హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజైతే నేను మా ఊ యూట్యూబ్ హౌస్కి వెళ్ళే ముందు గోంగూర చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంట్లో చికెన్ కూడా ఉందన్నమాట. సో గోంగూర చికెన్ చే కాంబినేషన్ చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. మరి గోంగూర చికెన్ అంటే గోంగూర మటన్ వండుతారు, గోంగూర చికెన్ వండుతారు. మరి మీరు చేసే స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? సో డెఫినెట్గా మీరైతే చూసేయండి, ఓకే, మీకు నచ్చుతుంది. అండ్ అలాగే నేను కుక్కర్లో దోశపిండి చేశానండి. అది నిన్ననో మొన్ననో ఒక పేపర్లో ఏదో వచ్చిందంట. అంటే నేను చేసినట్టు కాదు, బట్ అంటే నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఒకళ్ళ నేను ఒక్కనే అనుకున్నా నేను బేసిక్గా. అది యూట్యూబ్లో ఉందో లేదో నాకు తెలియదు. నేను చేసే వంటలు ఎక్కడైనా సేమ్ యాస్టీస్గా యూట్యూబ్లో ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఓకేనండి. అలాగే మా రెగ్యులర్ ఫ్యామిలీ బ్లాగ్స్ చూడాలనుకుంటే ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు వైడీటీవీలో వస్తుంది. ఈ వైడిటీవీ నాన్ వెజ్ ఫుడ్లో మధ్యాహ్నం మూడు గంటలకు కానీ రాత్రి పది గంటలకు కానీ వీడియో వస్తుంది. వైడిటీవీ వెజ్ ఫుడ్లో ఉదయం పది గంటలకి లేదా పదకొండు గంటలకి పోస్ట్ వస్తుంది, తప్పకుండా చూడండి. అలాగే మా ఛానల్లో కొత్తగా వీడియోస్ చేస్తున్నారు కొంతమంది, మీకు చూసే ఉంటారు, గీతా సంగీత గారు హౌస్ హస్బెండ్. సో వాళ్ళ వీడియోస్, ఇంకా అలాగే బ్రాహ్మణ వంటలు అని చెప్పేసి ఒక సిస్టర్ చేస్తున్నారు. ఆ సిస్టర్ వంటలు అంటే ఇలాంటి వంటలన్నీ చూడాలనుకుంటే వాళ్ళ ఛానల్ యొక్క లింక్ అంటే Y D T V cooking and blogs, Y D T V cooking and blogs అని ఉంటుంది. ఆ ఛానల్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకే, కొత్త వాళ్ళని ఎవరికైనా అవకాశం కోసం కావాలి అనుకుంటే మేనేజర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో వస్తుంది, తప్పకుండా కాల్ చేయండి. ఇది మా చెట్టు గోంగూర అండి, ఎంత ఫ్రెష్గా ఉంటుందో. ఎప్పుడు కంటే అప్పుడు గిల్లుకోవచ్చు, ఎప్పుడు కంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా ఉంటుంది గోంగూర మా దగ్గర. సో ఇదంతా గోంగూర అండి, మీకు చూపిస్తాను చూడండి. గోంగూర కనిపిస్తుందా? గోంగూర చాలా బాగుంది. సో ఇవంతా కోసాక లోపలికి వెళ్దాం రండి. మీరు ఎన్నో గోంగూర చికెన్ కర్రీస్ వీడియోస్ చూసే ఉంటారు కదండి. మరి దీని స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారా? డెఫినెట్గా ఇది చాలా స్పెషల్గానే ఉంటుంది. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అండ్ గోంగూర అంటే ఆకుకూరలు మనం వేసినప్పుడు దాంట్లో తెలియని ఒక చ నీచు లాంటి స్మెల్ కొన్నిట్లలో ఉంటుందండి. అంటే పాకురు స్మెల్ లాంటిది కూడా అనుకోవచ్చు. అలాగే చికెన్లో కూడా నీచు వాసన ఉంటుంది. మరి అలా కాకుండా తినేటప్పుడు ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఎంత బాగుంటుందంటే ఇంటికి వచ్చిన గెస్ట్లకి అయితే బాగా నచ్చేస్తుంది. సర్వ్ చేయడానికి ఎంత రిచ్ లుక్ ఉంటుందో అండ్ అలాగే తినేటప్పుడు కూడా టేస్ట్ని అంత బాగా ఆస్వాదిస్తారు. ఇంకెందుకు ఆలస్యం అండి, మరి పూర్తి వీడియో చూసేయండి. మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. షేర్ చేసినా లైక్ చేసినా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి, నమస్తే. టాప్ పెడితే మంచిగా కనిపిస్తుంది కెమెరా.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, మా ఆకు ఫ్రెష్గా ఉంది ఆకు. గోంగూర అంటే మా వెంకట్ గారికి బాగా ఇష్టం అండి. హౌస్ హస్బెండ్ వెంకట్ గారికి బాగా ఇష్టం. ఆయన హౌస్ హస్బెండ్ వీడియోస్ భలే ఉంటాయి కామెడీగా. మీరు ఎవరైనా చూడాలనుకుంటే డెఫినెట్గా చూసేయండి. గోంగూర చెట్టు నా ఎత్తు అయ్యేటట్టుంది ఇదైతే, కంటిన్యూస్గా పెరుగుతూ అలా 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 చాలా ఫ్రెష్ ఆకు. మేము హైదరాబాద్కి వెళ్తే ఇవన్నీ మిస్ అవుతాం. మా అవును, తెల్ల గోంగూర ఏమో చేదు కొంచెం వగరు ఉంటుందండి, ఎర్ర గోంగూర ఏమో పుల్లగా ఉంటుంది.
తెల్ల గోంగూర ఉంది, ఎర్ర గోంగూర ఉంది.
హైదరాబాద్ వెళ్తే ఇవన్నీ మిస్ అవుతాం మేమైతే. కాకపోతే చాలామంది పిల్లల భవిష్యత్తు కోసం, జాబుల కోసం ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు, తప్పేం లేదు కదండి. తప్పదు, జీవ జీవితంలో అదొక భాగం అంతే. అన్నీ మనం అనుకున్నట్టు సవ్యంగా జరగాలి అని కోరుకున్నప్పుడు కొన్ని త్యాగాలు చెప్ తప్పదు. నేను ఆడపిల్ల గురించి పోస్ట్ పెట్ మాట్లాడితే చాలామంది కనెక్ట్ అయ్యారు, చాలా thanks అండి. ఇవాళ నైన్ ఓ క్లాక్ వచ్చే పోస్ట్ కూడా చాలా పవర్ఫుల్ పాయింట్ మాట్లాడతాను నేను, ఎవరికైనా కనెక్ట్ అవుద్దామని చూద్దాం. వైడిటీవీలో వస్తుంది. ఇదంతా గిల్ గిల్లాక లోపలికి వెళ్ళాక మీకు చూపిస్తా. ఓకే ఓకే అండి, ఇప్పుడైతే మనం దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. మనకి దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకనేది మీరు చూస్తారు. రెగ్యులర్ కూరలా కాకుండా కొంచెం ఎక్కువగానే పడుతుంది. కొంచెం నూనె వేడెక్కగానే, నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ కొంచెం తగ్గించుకొని చికెన్ పీసెస్ వేసుకోవాలి. వాటర్ ఉన్నాయి కదా కొంచెం జాగ్రత్త అండి, మీద పడుతుంది.
మూత పెట్టకుండా వీటిని మంచి ఫ్రై చేసుకోండి. మనకి మంచి కలర్, రెడ్డిష్ కలర్ రావాలి, బ్రౌన్ బ్రౌన్ కలర్ రావాలండి. వీటిని సూపర్గా మీరు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని చికెన్ ముక్కల్ని బాగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేపుకోవాలి. మూత పెట్టుకోకూడదండి, సరేనా? మూత పెట్టుకోకుండా వేపుకోండి వీటిని. అట్లీస్ట్ ఒక ఎయిట్ మినిట్స్ అని వేపాలి. చికెన్ ముక్కలు చాలా ఫైన్గా అంటే చాలా మంచిగా వేగిపోయాయండి. స్టవ్ అంతా తగ్గించేసుకొని ఈ పీసెస్ అన్నింటినీ కూడా మనం వేరే తీసేసుకుందాం. ఇలా వేరుగా తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, నాలుగైదు మెంతు గింజలు, మెంతులండి, ఆవగింజలు అంటే ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్ అంతే. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, స్పూన్ కంటే రెగ్యులర్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో ఒక స్పూను. ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీద చేసుకోండి, లో ఫ్లేమ్ మీదనే, ఎందుకంటే మనకి మొత్తం మాడిపోకూడదు. మళ్ళీ స్టవ్ అంతా తగ్గించేసుకొని దీంట్లో కొంచెం పసుపు, మళ్ళీ చెప్తానండి స్టవ్ చాలా తగ్గించుకోండి. మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి నలచాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా వేసుకోండి. నూనెలో కూడా మరీ వేగాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఇందులో మనం కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర వేయాలి. ఇప్పుడు దీంట్లో గోంగూర యాడ్ చేస్తున్నాను. మూత పెట్టుకోకూడదండి, మూత పెట్టుకోకుండా చేసుకోవాలి. దగ్గరుండి చూసుకొని చే తిప్పుకుంటూ ఉండాలి. గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయి మనకి నూనె చక్కగా పైకి వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి ఇది. మూత మాత్రం పెట్టకండి, మూత పెడితే మనకి నీటి ఆవిరి పడిపోతుంది. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇది కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఓకే అండి, ఈ టైంలో మనం చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్. ఇంకా మనం ఉప్పు కారం యాడ్ చేసుకోలేదు. మాకు మీకు ఇలాగా ఎల్లోయిష్గానే ఉండాలి అనుకుంటే పచ్చిమిరపకాయల గ్రేవీ వేసుకోవచ్చు, మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు కారము, లేదా పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వీటిలో యాడ్ చేసుకోవచ్చు. మూత అయితే పెట్టుకోవద్దండి, నేను దగ్గరుండి కలుపుతూ అన్నీ మీకు చూపిస్తున్నాను. మూత పెట్టుకున్నారంటే టేస్ట్ అంతా పోద్ది. ఇదంతా కూడా నేను సన్నటి సెగ మీద చేస్తున్నానండి, ఎక్కువ మంట పెట్టుకోలేదు. ఇప్పుడు ఇందులో ఉప్పు కారాలు యాడ్ చేసుకుందాం. ఉప్పు మీరు రుచికి సరిపడా, తినేంత ఎంత తింటారో దాన్ని బట్టి. కారము కూడా మీ రుచికి సరిపడా.
అండ్ ధనియాల పొడి, జీలకర్ర పొడి మీరు వేస్తారా వేరా అనేది మీ ఇష్టం అండి. గరం మసాలా యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే నేనైతే ధనియాల పొడి వేస్తున్నాను. గోంగూర కాంబినేషన్లో ధనియాల పొడి, ధనియాలు చాలా బాగుంటుంది, కమ్మటి సువాసన అయితే వస్తుంది. మేము ఎక్కడ ఈ కారం తీసుకున్నాము, ఈ కారం సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో తీసి పెట్టానండి. వాళ్ళ దగ్గర చాలా చాలా బాగున్నాయి కారాలు. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో link ఇస్తాను, చూసేయండి. మీరు ఎన్నో గోంగూర కర్రీస్ చూసుంటారు. అసలు ఈ గోంగూర వెల్లుల్లి కారం అసలు సూపర్గా ఉంటుందండి. చికెన్ గోంగూర వెల్లుల్లి కారము ఏంటంటే ఈ వెల్లుల్లిపాయలు కూడా బాగా టేస్ట్గా అనిపిస్తాయి, చూడటానికి చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఎవరికైనా మీరు డిష్ సర్వ్ చేసినా అండ్ అలా తినేటప్పుడు కూడా ఆ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తారు. చికెన్ పీస్ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు గోంగూర తెలియక అందరూ ఉడికేటప్పుడు వేస్తే ఒకలాంటి నీచు వాసన వస్తుందండి. అలా కాకుండా మీరు ఇలా, ఎందుకంటే గోంగూరలో కూడా ఒకసారి ఆకుకూరలో కూడా తెలియకుండా ఒక చల్ తెలియని స్మెల్ ఉంటుంది, మళ్ళీ చికెన్లో కూడా స్మెల్ ఉంటుంది. మీరు ఫ్రై లాగా చేసుకొని ఇలా చేసుకుంటే ఆ స్మెల్ అనేది రాకుండా టేస్ట్ కూడా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. కానీ దగ్గరుండి ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి, కొంచెం టైం తీసుకుంటుంది. అంటే మీ వీడియోలో కూడా మీకు చెప్తూ చేస్తూ ఉన్నాను కదా, అందుకని. ఇంకా మూత పెట్టకూడదు, మూత పెడితే మాత్రం నీటి ఆవిరి పడిపోద్ది, మళ్ళీ టేస్ట్ వేరే అయిపోద్ది, ఆవిరి పడిపోయి అదో రకమైన రొచ్చు అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి చెప్తున్నా. ఎమ్మ టేస్టీగా ఉంటుందండి, చూడటానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంత బాగుంటుంది. అయిపోయిందండి, ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా బాగా కుదిరిందండి. సో ఇంకా మీరు ఎంజాయ్ చేయండి టేస్ట్ని. నేనైతే ఇప్పుడు తినలేనండి, ఇప్పుడు లంచ్ టైం అవ్వలేదన్నమాట, అందుకని నేను తినట్లేదు. మీకు లంచ్ టైం కల్లా మా పిల్లలు, మా సునీత, మా అన్నను ఉంది ఇంట్లోనే ఈరోజు, మా సునీత వాళ్ళు టేస్ట్ అయితే చేస్తారు. టేస్ట్ చేసి కుదిరితే వీడియో పంపిస్తారు, ఆ వీడియో దీనికి యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, లేదు అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తారు. అది చాలా చాలా కమ్మగా వచ్చిందండి, చూడండి. ఓకేనా? Thank you so much watching అండి. వీలైతే ఇలా ఎండింగ్లో మా పిల్లలు, మా సునీత వాళ్ళు తినేది నేను యాడ్ చేస్తాను. బాయ్ అండి, thank you. అయిపోయింది అంతే, ఇంకా నూనె పైకి తేలిందంటే మంచిగా అయిపోయినట్టే. ఇది మనకి పాడవదండి, మంచిగా మీరు దీన్ని నీళ్లు తడి పెట్టకుండా గాజు సీసాలో పెట్టుకుంటే చాలా రోజులు అంటే వన్ వీక్ వరకు అయితే ఉంటుంది డెఫినెట్గా. నువ్వు ఆ నీరు అనేది మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి అంతే.
Thank you అండి.
అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా వారు చికెన్ గోంగూర అయితే చేశారనమాట. చూడటానికైతే సూపర్గా ఉంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. కలుపుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోయిందండి. చూడండి, ఫస్ట్ ముద్ద అయితే మీకేనండి. సూపర్ ఉందండి. చికెన్ కూడా బాగా మంచిగా ఫ్రై అయింది. చాలా వెరైటీగా చాలా బాగుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.